నువ్వు ప్రార్థన అనగానే నీ వెనకాల వచ్చేది ఎవరు? ఇక ఆపు, చేసినవు కానీ కాపు, చేసినవు కానీ కాపు. ఒకటి వచ్చేది ఎవరు? వాడు సాధనాలు, నిద్ర. రెండోది వచ్చేది ఎవరు? ఇసుగు, ఇసుగు. మూడోది ఎవరో? వాడే రంగంలోకి దిగుతాడు. అంటే పెద్ద ప్రార్థన చేసేదాన్ని బయలుదేరిన వాడిని. ఆ ఆత్మ సంబంధమైన ఆ బలహీనత మనకు తెలియదు. కానీ మనము ఏక ఆత్మతో పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నప్పుడు రోమపత్రిక 8వ అధ్యాయము 26వ వచనములో నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నావు, అయినా కానీ నీకు పట్టు దొరకట్లా.
అటువలే ఆత్మయు
అటువలే ఆత్మయు నీ బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు.
ఏలయనగా నీ ఇష్టముగా ఎలాగు ప్రార్థన.
ఏలైనగా నువ్వు ప్రార్థన